అయితే గురుగారు, మనం కుజ దోషం గురించి అంటున్నాం కదా, మరి ఈ కుజ దోషం ఉంటే కనుక ఎలాంటి దుష్ఫలితాలు ఉంటాయి అంటారు?
కుజ దోషము అన్నది ఏంటంటే కుజుడు ఉండే స్థానం సరైనది కానప్పుడు ఇది ఎందుకు వస్తుంది జాతకంలో కుజ దోషం? మన తల్లిదండ్రులు చేసిన పనుల వల్ల మనకు ఆ దోషాలు వస్తుంటాయి. అంటే ఆ దోషము 100 రకాలుగా పీడిస్తుంటారు. ఒకటి, మన కష్టం వస్తే మొట్టమొదటి బాధపడేది ఎవరెవరు? తల్లిదండ్రులే. అంటే వాళ్ళు సరిగ్గా లేనప్పుడు, సరైన స్థితిలో లేనప్పుడు మనకి కుజ దోషంతో కూడిన వ్యక్తి సంతానంగా కలుగుతాడు. అంటే వాళ్ళ జాతకంలోనే ఎక్కడో దోషం ముందు మొదటి నుండి ఉండాలి. కుజుడు ఒకటి కాదు, 7 తరాల వరకు మన దోషానంతా చూపిస్తుంటాడు. అది చెప్తే జనాలు భయపడిపోతారు ఇప్పుడు. అంచేత అవన్నీ చెప్పకుండా ఏంటంటే కుజదోషం ఉంది అని తెలిసినప్పుడు అది ఎంత దోషం ఉంది, ఎంత శాతం ఉంది, ఎటువంటి దోషం ఇది, ఆ వ్యక్తికి ఏ విధంగా పీడన కలిగించవచ్చు, ఏ భావంలో పీడన కలిగించవచ్చు, ఎటువంటి ఫలితాన్ని, ఏ ఫలితాన్ని ఇవ్వకుండా ఉండొచ్చు జాతకంలోని, ఏ ఫలితం ఇస్తుంది, ఇవన్నీ మనం విశ్లేషంగా తెలుసుకున్న తర్వాత దాన్ని నివృత్తి చేయడానికి కుజుడిని కంట్రోల్ చేయవలసిన వాడు ఎవడంటే గురుడు అక్కడే. గురుడు ప్లస్ కుజుడు కలిస్తేనే గురుమంగళ యోగం అవుతుంది, కుజుడు యొక్క అగ్నితత్వం బలం తగ్గుతుంది. అంచేత అది చూసుకుని దాన్ని బట్టి గురుబలాన్ని ఎలా పెంచుకో, టెక్నికల్గా అన్నమాట. ఒక పాము ఉంది మన ముందు ఉయ్యం అని ఆడుకుంటుంది, మనం ఏం చేస్తాం, సన్నాయి అది వాయిస్తాం, వాయిస్తే కంట్రోల్లోకి వస్తుంది, పాములు వాడు పట్టుకో. ఒక గారడీ వాడు ఉన్నాడు, వాడు ఏమైనా పులిని ఆడిస్తుంటాడు, మనం ఆడించలేం. అది పులిని ముందు ఇలా బెల్ట్తో ఇలా మామూలుగా అంటే అది కంట్రోల్ అయ్యి కూర్చుంటుంది. ఎక్కడ మనం చూసే సర్కస్లోని ఏంటవుతుంది అక్కడ, ఆ ఆడించేవాడు కరెక్ట్గా ఆడిస్తే జరుగుతుంది. అలాగా కుజుడు గేమ్ ఆడుతుంటాడు మనతో. గురుడిని కంట్రోల్ చేయాలంటే ఇటు గురువు యొక్క బలం పెంచుకుంటూ పోవాలి. టెక్నికల్గా మీకు చెప్తున్నమాట ఇది. అంటే చాలామంది తెలియదు, తెలిసి ఉండొచ్చు, అయినా నా ముందు చెప్పాలని చెప్తున్నాను. అలాగే ఎవరైతే కుజ దోషం ఉందని భయపెట్టించినా ఏం చేసినా, అయ్యో ఈ దోషం ఉంది కాదు మా అమ్మాయికి ఏం జరగదు అనుకో, మొట్టమొదటి మనం తలుచుకోవాల్సింది గురువుని. గురువు బలాన్ని పెంచుకోగలిగితే ఈ దోషం ఎలా ఉంటుందంటే మనం తెలియకుండానే దాన్ని ఎదుర్కొని ముందుకెళ్ళేంత శక్తి మనకు వస్తుంది. సో ఆ దోషం ఉండే కుజుడి స్థానాన్ని బట్టి ఒక్కొక్క భావాన్ని పాడు చేస్తుంటాడు కాబట్టి మనం దాని గురించి దృష్టిలో పెట్టుకుని గురుబలాన్ని పెంచుకోగలిగితే వనితా టీవీ చూసిన ప్రతి ఒక్కరికి ఈరోజు గురుబలంతో ఈ ప్రోగ్రాం చేసిన వాళ్ళకి అందరికీ శుభం జరగాలని కోరుకుంటూ, ఇంతటితో అందరికీ రాజమార్గం రావాలని కోరుకుంటూ అందరికీ శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Shri Vedamata Gayatri Jyotishyalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View apartment, 4th floor, Chitrapuri colony, Khajaguda, Delhi public school ప్రక్కన, Nanakramguda, Hyderabad 500008. Phone numbers 8885559147, 8885559148, 9963267500, 9396772133.